Iran Israel మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. దాదాపు పదకొండు రోజులుగా రెండు దేశాల మధ్య భీకర దాడులు జరుగుతున్నాయి. ఇప్పటికే ఇరాన్ అణుస్థావరాలపైన ఇజ్రాయెల్, అమెరికా దాడులకు పాల్పడిన సంగతి తెలిసిందే. తాజాగా ఇజ్రాయెల్ పైన ఇరాన్ కూడా క్షిపణి దాడులకు దిగింది. పదిహేను బాలిస్టిక్ క్షిపణులతో ఉత్తర ఇజ్రాయెల్ నగరాలపైన ఇరాన్ దాడులకు దిగినట్టు ఐడిఎఫ్ ప్రకటించింది. ఇరాన్ దాడులతో ఉత్తర ఇజ్రాయెల్ నగరాల్లో సైరన్లు మోగుతూనే ఉన్నాయి. ఇజ్రాయెల్ నగరమైన అష్డోద్ నగరంపైన ఇరాన్ క్షిపణులతో విరుచుకుపడింది. అందుకు సంబంధించిన వీడియో ఒకటి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆ వీడియోలో ఓ కారు రోడ్డు మీద వేగంగా వెళ్తోంది. ఆ సమయంలో అదే రోడ్డు మీద భారీ క్షిపణి పడింది. దీంతో దట్టమైన పొగ, మంటలతో ఆ ప్రాంతమంతా భయంకరంగా మారింది. రోడ్లంతా రాళ్లు, దుమ్ము, ధూళితో నిండిపోయింది. ఆ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. ఇజ్రాయెల్లోని పలు విద్యుత్ కేంద్రాలను లక్ష్యంగా చేసుకొని ఇరాన్ దాడులకు పాల్పడుతోంది. ఈ కారణంగా పలు ప్రాంతాలు విద్యుత్ సరఫరా లేక అంధకారంలోకి వెళ్ళిపోయాయి. వీలైనంత త్వరగా ఆయా ప్రాంతాల్లో విద్యుత్ను పునరుద్ధరించేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. కాగా అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని, బాంబు షెల్టర్ కేంద్రాల్లోనే ఉండాలని ప్రజలకు ఇజ్రాయెల్ అధికారులు సూచించారు.